న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలు మూల స్తంభాలుగా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందిస్తే కేంద్ర ప్రభుత్వ పాలనతో రాజ్యాంగ మౌలిక సూత్రాల పునాదులు ధ్వంసం అవుతున్నాయని జాతీయ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి వెన్నరాజు అన్నారు. రాజ్యాంగ పరిరక్షణకై జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో మహనీయుల మహోత్సవంలో భాగంగా రాజ్యాంగ రక్షణ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో రాజ్యాంగ రక్షణ యాత్ర కరపత్రికను సంఘ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యవస్థలను నిర్వీర్యం చేయటం వల్ల దేశ ఆర్థిక స్వావలంబనకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందన్నారు. అంతేకాకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగం మారుస్తామని ప్రకటించేంత తెగించిందని దుయ్యబట్టారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఫాసిజాన్ని నిర్మూలించి రాజ్యాంగాన్ని రక్షించాలనే లక్ష్యంతో జాతీయ మాల మహానాడు రాజ్యాంగ రక్షణ యాత్ర చేపట్టిందన్నారు. ఈ యాత్ర ఏప్రిల్ రెండున అలంపూర్ గద్వాలలో ప్రారంభమై అన్ని ఉమ్మడి జిల్లాల గుండా వెళ్లి ఏప్రిల్ ఎనిమిదిన గ్రేటర్ హైదరాబాద్ మేడ్చల్లో ముగుస్తుందన్నారు. ఈ ముగింపు సభలో రాష్ట్ర వ్యాప్తంగా దళితులు, బహుజనులు, మైనారిటీలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ రెండవ తారీఖున రాజ్యాంగ రక్షణ యాత్రలు గౌరవ పెద్దలు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకరణ గారి నేతృత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో ప్రతి జిల్లాలో ఈ యాత్రలు అనేటి రాజ్యాంగం మీద జరుగుతున్నటువంటి అవకతవకల కోసం రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి మనువాదుల కుట్రలను తిప్పికొట్టాలని ఉమ్మడి పది జిల్లాలలో యాత్రలు మొదలుపెట్టడం జరిగింది. తెలంగాణ మాలమహానాడు జాతీయ మాలమహానాడు కమిటీ ఆధ్వర్యంలో మరి మొదలుగా ఏప్రిల్ రెండు తారీఖున ఆలంపూర్, గద్వాల్, మహబూబ్ నగర్ జిల్లాలో మొదలుకొని చివరికి మేడ్చల్ హైదరాబాద్ జిల్లాలో ఎనిమిదో తారీఖు నాడు ఈ సభను విజయవంతం చేయడం కోసం సామాజిక బాధ్యత కలిగినటువంటి దళిత బహుజన మేధావులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకొని రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా రాజ్యాంగానికి అవరోధాలు ఏర్పాటు చేస్తున్న మనవాదుల కుట్రలను తిప్పికొట్టే విధంగా ఈనాడు మరి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పెద్దలు ఆ కార్యక్రమంలో భాగంగా దళిత బహుజన గిరిజన సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ.
గద్వాల నుంచి ప్రారంభమై చివరికి హైదరాబాద్లో భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో అన్ని వర్గాలను కలుపుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏదైతే రిజర్వేషన్లు ప్రధానమంత్రి మోడీ గారు రద్దు చేస్తే ముస్లింలకు కూడా మైనార్టీలు రిజర్వేషన్ కూడా రద్దు చేస్తా అన్నాడు. కాబట్టి అందులో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరు కలిసి రావాలని చెప్పి ఈ రాజ్యాంగ రక్షణ యాత్రకు ప్రతి జిల్లా టచ్ చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి అందరూ ఏకమై అగ్రవర్ణ నాయకులకు గుణపాఠం చెప్పే విధంగా వీళ్ళందరూ ఒకటే అనే విధంగా చాటి చెప్పాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.